నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు ఇటీవల ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వీటి వెనుక గల కారణాలు ఇప్పటి వరకు తెలియడం లేదు. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉండి చనిపోతూ ఉన్నారా, లేకపోతే ఎవరైనా చంపివేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ ఉన్నారన్న వివరాలు అయితే తెలియాల్సి ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని పర్వానియా ప్రాంతంలో తన రూమ్లో ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక మహిళ ఉరి వేసుకుని చనిపోయిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే పర్వానియాలో ఆత్మహత్య చేసుకున్నట్లు నివేదించబడిన తర్వాత ఒక ప్రవాస మహిళ మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి మరణం చుట్టూ ఉన్న పరిస్థితులపైన పర్వానియా దర్యాప్తు విభాగం అధికారులు దర్యాప్తు చేపట్టారు. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం 50 ఏళ్ల వయసు ఉన్న ఒక కువైటీ పౌరుడు తన ఇంటి పని మనిషిని వెతికినా కనిపించకపోవడంతో అధికారులకు సమాచారం అందించారు. అలాగే ఆమెకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ తీయకపోవడంతో మనం చూసుకుంటే ఆమె యొక్క రూమ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఫోన్ మోగుతూనే ఉంది కానీ ఆమె అయితే ఫోన్ తీయకపోవడంతో అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని రూము యొక్క తాళం పగలగొట్టి లోపలికి వెళ్లి చూడగా ఆ యొక్క మహిళ మనం చూసుకుంటే ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అలాగే ఆమె ఉరి వేసుకున్న దానికి గల కారణాలు తెలియాల్సి ఉందని చెప్పేసి ప్రస్తుతం పోలీసులు ఆత్మహత్యగా కేసును నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే కానీ దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో చిన్న చిన్న సమస్యలకు కూడా ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. దయచేసి ఇటువంటి పనులు ఎవరూ చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.